అందరికీ ప్రైజ్ లాడండి. దావీదు కీర్తన 26వ కీర్తన. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం మహాగణుడా, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, అయ్యా ఇంతవరకు మీ రెక్కల నీడలో మమ్మల్ని దాచించారన్న బట్టి వందనాలు. ఎందరో ఈ రోజును చూడలేనప్పటికీ మీ దయతో మాకు మరొక దినాన్ని అనుగ్రహించారన్న బట్టి వందనాలయ్యా. అయ్యా మరి 26వ కీర్తన మేము ధ్యానించుచుండగా మాతో మాట్లాడమని మీ ఆత్మ ద్వారా మీ మెల్లనైన స్వరాన్ని వినిపించమని అడిగి వేడుకుంటున్నాను. నన్ను మరుగుపరిచి మిమ్మల్ని బయలుపరుచుకోమని అడిగి వేడుకుంటున్నాను. అయ్యా నా ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని నన్ను నేను తగ్గించుకుంటూ నన్ను నేను మీకు సంపూర్ణంగా సమర్పించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. ఇక్కడ దావీదు మొట్టమొదటిగా ఈ రెండు వచనాలలో ఏమడుగుతున్నాడు అంటే వినిడికేషన్, అంటే తీర్పు తీర్చు ప్రభువా నాకు అని అడుగుతున్నాడు. తర్వాత టెస్ట్ మీ ఓ లార్డ్ అని అడుగుతున్నాడు. నన్ను పరీక్షించు, పరిశీలించు, మొత్తము నా అంతరింద్రియము అంటే నాలో ఉన్న మనస్సును, నాలో ఉన్న తలంపులను, నా హృదయాన్ని పరిశీలించు దేవా అని దావీదు అడుగుతున్నాడు అనమాట. దేవునికి ఒక గొప్ప గుణము ఏంటి అంటే ఆయన అంతరంగమును చూచే దేవుడు. ఆయన పై మనిషి యొక్క వేషధారణ చూచే దేవుడు కాదు. ఆయన మన హృదయాన్ని పరిశీలించే దేవుడు. ఆయన మన యొక్క ఆలోచనలు మన నోటి మీదకు రాకమునుపే ఆయన తెలుసుకునే దేవుడు అని చెప్పి తన్ను తాను తేటపరుచుకుంటున్నాడు. ఒక మనిషి ఆలోచన ఎలా ఉంటుంది, ఒక మనిషి తలంపు ఎలా ఉంటుంది, అతను ఏ పనులు చేయగలడు అని చెప్పి ఆయనకి సమస్తము ఎరిగి ఉన్నాడు. ఆయన మనిషి యొక్క లోలోతులలో చూచి ఆ మనిషి యథార్థవంతుడా, నీతివంతుడా, లేకపోతే దుష్టుడా అని ఆయన తీర్పు తీర్చువాడు. మనిషి వలె ఆయన పై పైన చూచి తీర్పు తీర్చేవాడు కాడు.
అందుకే ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఆయన నరమాత్రుడు కాడు గనుక ఆయన అన్యాయమైన తీర్పు తీర్చడు నాకు. ఆయన తీర్పు తీరిస్తే ఖచ్చితంగా న్యాయమైన తీర్పే తీరుస్తాడు అని ఈ కీర్తనాకారుడు ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. నేను యథార్థవంతుడనై ప్రవర్తిస్తున్నాను, అయినప్పటికీ నేను ఆపదల్లో చిక్కుపడ్డాను ప్రభువా, నాకు తీర్పు తీర్చు. ఈరోజు ఎంతమంది మన చేతలతో చేసిన పనులు మనకు ఆపద సంభవించినప్పుడు, మనకు ఏమన్నా సంకటం కలిగినప్పుడు, ప్రభువా నాకు తీర్పు తీర్చు, నా హృదయంలో మస్టు లేదు ప్రభువా, నేను యథార్థంగా ప్రవర్తిస్తున్నాను నీ సన్నిధిలో అని ఎంతమంది మనం ఒప్పుకోగలము? ఎంతమంది మీ తీర్పు తీర్చు ప్రభువా అని అడగగలము? నన్ను పరిశీలించు, నా లోపల పరిశీలించు, నీకేదన్నా కపటమైన మాట, ఏదన్నా కపటమైన దురాలోచన, ఎవరన్నా మనిషిని తప్పుగా చంపాలని కానీ తప్పుగా నిందించాలనే తప్పు స్వభావం అనేది నాలో ఉందా? పరిశీలించు. నేను యథార్థంగా ప్రవర్తిస్తున్నాను ప్రభువా, నాలో ఏ తప్పు లేదు అని నన్ను పరిశీలించు, నన్ను పరీక్షించు, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. టెస్ట్ చెయ్యి ప్రభువా. నువ్వు టెస్ట్ చేసినప్పటికి కూడా, నువ్వు పరీక్షించినప్పటికి కూడా నేను యథార్థంగానే ప్రవర్తిస్తాను. ఎందును బట్టి యథార్థంగా ప్రవర్తిస్తానంటున్నాడు దావీదు అంటే, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నీ కృప నా ఎదుట నేను నుంచుకున్నాను గనుక నీ సత్యమునే నేను అనుసరించి నడుచుకొనుచున్నాను కదా, అందు నిమిత్తమే నేను యథార్థవంతుడుగా ఉంటాను. నా అంతరింద్రియమైనను నా హృదయమైనను నా తలంపులైనవు తెల్లగా ఉంటాయి. ఎందుకు అంటే నేను నిన్ను అనుసరిస్తున్నాను కాబట్టే. నీవు లేనిదే నా జీవితం శూన్యము, నీవు లేనిదే ఏమీ ఉండదు అంటున్నాడు. అంటే భక్తుడు ఇక్కడ నీవు లేనిదే నీతి అనేది ఉండదు, నీవు లేనిదే యథార్థత అనేది ఉండదు. నాలో నీతి కానీ నాలో యథార్థత కానీ నేను మంచి త్రోవను నడుస్తున్న విధము కానీ ఎందును బట్టి అంటే నీ కృపను బట్టి. మొట్టమొదటిగా కృపకు ఆయన దేవుని యొక్క కృప గురించి చెప్తున్నాడు. కృప ఏంటి అంటే అయోగ్యుల అయిన వారిని ప్రభువు ప్రేమించాడు, అది కృప.
ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు, మనకు బదులు తానే బలి అయ్యి ఆయనే మన నిమిత్తము శాపమై పాపమై ఆయన నీతిని మనకు ఆపాదించాడు. కృప అనేది అయోగ్యులైన వారికి ఇచ్చేది. ఆ కృప నీవు నాకు ఇచ్చావు గనుక, నేను అయోగ్యునైనప్పటికీ కూడా నీవు నన్ను ఎన్నుకొని నన్ను హెచ్చించావు గనుక నీ కృపను నా ఎదుట నేను ఉంచుకుంటున్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాను. దావీదు ఏమంటాడంటే, నీ ధర్మశాస్త్రాన్ని నేను అనుసరించి ఎల్లవేళలా నడుచుకుంటున్నాను ప్రభువా, దానికి కుడికి కానీ ఎడంకి కానీ నేను తప్పను అని చాలాసార్లు చాలా కీర్తనలలో చెప్తాడు. ఎందుకు అంటే అది అపరంజి వంటిది, అది జుంటె తేనె కన్నా తీయనైనది, అది శ్రేష్టమైన చక్కని మార్గం బోధించేది కనుక నీ ధర్మశాస్త్రాన్ని నీ సత్యాన్ని నేను అనుసరించి నడుచుకుంటాను కనుక నేను యథార్థవంతుడుగా ఉన్నాను. అందునిమిత్తమే నేను ధైర్యంగా ఏం చెప్తున్నాను, నీవు నన్ను పరిశోధించు, పరిశీలించు, నాకు తీర్పు తీర్చు. ఇక్కడ 4:5లో ఏం చెప్తున్నాడు అంటే, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. ఇక్కడ పనికి మాలిన వారితో, తర్వాత వేషధారులతో, దుష్టులతో, భక్తిహీనులతో సాంగత్యం చేయనని చెప్పి 4 గ్రూపుల ప్రజల్ని చెప్తున్నాడు. ఎందుకు అంటే ఇతను వాళ్ళకన్నా శ్రేష్టమైన వాడు అని కాదు, వాళ్ళతో సహవాసం చేస్తే ఎక్కడైతే మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తి చెడు నడత నడుస్తున్న వాళ్ళతో చేరి ఆ గుంపులో వాళ్ళను బాగు చేయాలని కోరుకుంటాడో వాళ్ళ యొక్క చెడు ప్రభావం అనేది వీళ్ళ మీద పడి, మంచిగా నడత నడిచే వారి మీద పడి వాళ్ళు మంచి ప్రవర్తనని ఆ దేవుణ్ణి కోల్పోతారు, మంచి నడతని కోల్పోతారని అపోస్తులైన పౌలు ఆల్రెడీ మనకి చెప్పాడు తన కొరింథీలకు రాసిన పత్రికలో. మొదటి కొరింథీలు 15వ అధ్యాయంలో దుష్టులతో సాంగత్యము మంచి నడవడిని తీసివేస్తుంది, మంచి నడవడికని అది చెరిపివేస్తుంది అని చెప్పాడు. అందుకనే ఈ దుష్టుల సంఘంతో కానీ, భక్తిహీనులతో కానీ, తర్వాత వేషధారులతో కానీ పనికి మాలిన వారితో కానీ నేను సాంగత్యం చెయ్యను. వాళ్ళతో సాంగత్యము చేస్తే దేవుని ద్వారా ఉపదేశించబడిన నీతి, దేవుని ద్వారా ఉపదేశించబడిన మంచి నడవడి అనేది చెరుపుబడుతుంది అని దావీదు చెప్తున్నాడు. నిర్దోషినని నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును. బలిపీఠము చుట్టూ ప్రదక్షిణం చేస్తాను, నా యొక్క చేతులను కడుక్కుంటాను అని చెప్తున్నాడు. ఇది మామూలుగా యూదుల యొక్క ఆచారము కాదు, కానీ అతను ఏం చెప్తున్నాడు అంటే వర్షిప్, దేవుణ్ణి ఆరాధిస్తూ ఏం చెప్తున్నాడు అంటే, నేను నిర్దోషిగా నీ యొక్క కృపను బట్టి, నీ యొక్క సత్యంలో నేను నడవడం బట్టి నా యొక్క చేతులు అనేవి పాపం అంటకుండా ఉన్నాయి కాబట్టి నేను నిర్దోషిగా నా చేతులు కడుక్కుంటాను. తర్వాత ఏం చెప్తున్నాడంటే, నీ బలిపీఠం చుట్టూ నేను నిన్ను ఆరాధిస్తూ ప్రదక్షిణం చేస్తాను. యూదులు బలిపీఠం చుట్టూ ప్రదక్షిణం చెయ్యరు. కాకపోతే ఇక్కడ దావీదు ఈ యొక్క మాట ఎందుకు వాడాడు అంటే, బలిపీఠము అనేది దేవునికి సమర్పణ అర్పించేది, నేను ఒక అర్పణగా నీకు అర్పించబడతాను అని దావీదు ఇక్కడ చెబుతున్నాడు. అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. నన్ను నేను సమర్పించుకొని నీకు ఏం చెప్తున్నాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు, జిహ్వార్పణ, హృదయార్పణ, నన్ను నేను సజీవంగా నీకు సమర్పణ చేసుకుంటాను ప్రభువా అని చెప్తున్నాడు. నీ ఆశ్చర్య కార్యములు నా జీవితంలో నీవు ఇంతవరకు ఏవైతే ఆశ్చర్య కార్యములు చేశావో, భీకర కార్యములు చేశావో, నేను వాటన్నిటినీ వివరిస్తాను. యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఆయన యొక్క సన్నిధిని దావీదు ప్రేమిస్తున్నాడు. దావీదు దేవునితో సహవాసం చేయటానికి ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఆయన తేజో మహిమ నిలుచు స్థలము. అదే యెహెజ్కేలులో మనం చూసినట్లయితే ఇశ్రాయేలీయులు దేవునికి విరోధమైన కార్యము చేసినప్పుడు దేవుని యొక్క సన్నిధి అనేది వాళ్ళ నుండి వెడలిపోయినట్లు మనం చూడగలుగుతాం. ఆయన యొక్క మందిరంలో నుండి ఆయన సన్నిధి వెడలిపోయినట్లు మనం చూడగలుగుతాం. అదే సమూయేలులో చూసినప్పటికి కూడా వాళ్ళు దేవుని యొక్క మందసాన్ని తీసుకొని వెళ్ళినప్పుడు ఏలీ యొక్క కోడలు ఒక కుమారునికి జన్మనిచ్చి ఈకాబోద్ అన్న పేరు పెడుతుంది. ఈకాబోద్ అన్న పేరుకి అర్థం ఏంటి అంటే ప్రభావము వెడలెను. అంటే దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క సన్నిధి వెడలిపోయింది. దేవునికి అయిష్టమైన కార్యములు చేసిన చోట దేవుని యొక్క సన్నిధి ఉండదు. ఈ ప్రభావము వెడలింది, దీనికి కాంట్రడిక్ట్ గా ఉంది, ఆపోజిట్ గా ఉంది. ఏంటి అంటే నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను, నీ నివాస మందిరమును నేను ప్రేమించుచున్నాను, నేను సీయోనును ప్రేమిస్తున్నాను ప్రభువా, పరమపురమైన సీయోనును ప్రేమిస్తున్నాను. నీవు ఉండే నీ యొక్క మందసము దగ్గర ఎక్కడైతే కెరూబుల మధ్య నీవు ఆసీనుడై ఉంటావో ఆ యొక్క స్థలాన్ని నేను ప్రేమిస్తున్నాను. ఎందుకు అంటే నీ సన్నిధి నా పైన నిలిచినప్పుడు నేను యథార్థంగా ప్రవర్తిస్తాను. అదే ప్రభావము వెడలినప్పుడు నేను ఒక పురుగు వంటి వాడను, నేను ఎందుకు పనికి రాను వాడను అని చెప్తూ దేవుని యొక్క సన్నిధిని దావీదు పొగుడుతున్నాడు. ఏంటి అంటే నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. దావీదు దేవుణ్ణి ఏమని విన్నవించుకుంటున్నాడంటే పాపులతో నా ప్రాణము చేర్చకుము, నరహంతకులతో నా జీవము చేర్చకుము. పాపులు నడిచిన త్రోవను నేను నడవటం లేదు, నరహంతకుల వలె ఒక ప్రాణాన్ని నేను తీసుకోవటం లేదు. కనుక ప్రభువ వాళ్ళతో నా ప్రాణాన్ని చేర్చొద్దు, నా ప్రాణము నీదై ఉంది, నేను నీ సొత్తై ఉన్నాను, కనుక నేను నిత్యము నీ వద్ద నివాసం చేయనట్లు నాకు సహాయం చేయమని చెప్తున్నాడు. వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చేయి లంచముతో నిండి ఉన్నది. లంచము అనేది ఇక్కడ రెండు రకాలైన లంచం ఉంది. లంచము అంటే బ్రైబ్ అని ఇంగ్లీష్లో అంటాం. అయితే ఒక లంచము ఏంటి అంటే పాపకార్యాలు చేయడానికి కింద నుంచి తీసుకుంటా ఉంటారు కదా, అది లంచం ఒకటి. తర్వాత అపవాది ఇచ్చే లంచము ఏంటి అంటే లోకాశలు చూపించి ప్రభువుకి ఎట్లాగో చూపించిందో ఈ యొక్క నా పాదాల వద్ద నువ్వు కానీ మోకరిస్తే నీకు ఈ యొక్క రాజ్యాన్ని ఇస్తాను, సమస్తాన్ని నీకు ఇస్తాను, సమస్తాన్ని నీకు లోబడేటట్టు చేస్తాను, నీకు ఫేమ్, గౌరవాన్ని ఇస్తాను, ఘనతనిస్తానని అది అబద్ధపు మాటలు చెప్తూ ఉంటుంది. ఈ లంచము అనేది బహు ఘోరమైనది. అది ఏంటి అంటే మనిషిని దురాశకు లోను చేసి అందులోకి లాక్కుంటుంది.
అవ్వకి ఏం చెప్తుంది అంటే, అవ్వ నువ్వు ఈ యొక్క పండును తింటే నువ్వు దేవునితో సమానమైపోతావు అనే లంచాన్ని ఇచ్చింది. ఎప్పుడైతే లంచం ఇచ్చిందో అపవాది, అక్కడ ఏమి వచ్చింది అంటే అవ్వలో దురాశ కలిగింది. దురాశ గర్భము ధరించి పాపాన్ని కంటుంది. పాపం దేన్ని కంటుంది? మరణాన్ని కంటుంది. ఈ లంచము అనేది, అపవాది ఇచ్చే లంచం అనేది బహు ఘోరమైంది అని ప్రభువు తేటపరుస్తుంది. ఆ యొక్క లంచములో నేను పడకుండా నన్ను చెయ్యి. వాళ్ళ చేతులలో దుష్కార్యాలు ఉన్నాయి, వాళ్ళ యొక్క కుడి చేతిలో లంచం నిండి ఉంది. అయితే నేను అటువంటి వాడిని కాదు, లోకాశలకు లొంగిన వాడిని కాదు, నేను డబ్బుతో నా సర్వస్వం అనుకున్న వాడని కాదు, నేను దుష్కార్యాలు చేసిన వాడిని కాదు, నేను నీ యొక్క ధర్మశాస్త్రం ప్రకారము, నీ యొక్క ఉపదేశం ప్రకారము నీ సన్నిధి కోరుకొని నడిచిన వాడను అని చెప్పి ఇక్కడ దావీదు దేవునితో విన్నవించుకుంటున్నాడు. అందుకని నా ప్రాణాన్ని వాళ్ళతో కలపొద్దు. అదే దావీదుకి తర్వాత కాలంలో దావీదు కుమారునిగా పుట్టినవాడు ఏం చేశాడు అంటే, పాపులతో మన ప్రాణాన్ని చేర్చకుండా, నరహంతకులతో మన జీవాన్ని చేర్చకుండా ఆయన మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఆత్మవశుడై దావీదు ఏం చెప్తున్నాడు అంటే, వాళ్ళతో నా యొక్క జీవాన్ని చేర్చకు, నాకు నిత్య జీవాన్ని, నేను నిత్యము నీ సన్నిధిలో నిలుచు కృపను నాకు దయచేయి. నేను యథార్థవంతుడై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము. నేను యథార్థంగా నడుస్తున్నాను, నన్ను విమోచింపు, రిడీమ్ చేయి, నా ప్రాణాన్ని రిడీమ్ చెయ్యి, నన్ను కరుణించు. పాప సంకెళ్లతో ఉన్న ఈ మానవ దేహాన్ని నీవు మాత్రమే విమోచించగలవు, నీవు మాత్రమే రక్షకుడవు గనుక నన్ను విమోచింపు అని చెప్పి ఇక్కడ దావీదు అడుగుతున్నాడు. సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములలో యెహోవాను స్తుతించెదను. సమభూమిలో ముందు కాలు జారు చోట ఉన్నాను అన్న దావీదే ఏం చెప్తున్నాడంటే సమభూమిలో ఉన్నాను. ఆయన యొక్క వాక్యము అనేది సమభూమిలో నిలుపుతుంది. ఆయన యొక్క వాక్యము అనేది నిత్యము మనల్ని కాపాడుతుంది.
ఆయన వాక్యము మనకు రక్షణను అనుగ్రహిస్తుంది. అది మన కాలు జారకుండా నిత్యము కాపాడుతుంది. అందుకే సమభూమిలో నా కాలు నిలిపి ఉన్నాను. యథార్థంగా దేవుని యొక్క సత్యాన్ని, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క మాటను తూచా తప్పకుండా నేను పాటిస్తున్నాను గనుక ఆయన నా కాలు జారనీయడు అని చెప్పి సమభూమిలో నా కాలు నిలిపి ఉన్నాను. సమాజములలో యెహోవాను స్తుతించెదను. సమాజంగా నేను ఎక్కడో లోపలికి వెళ్ళి ఒంటరిగా నేను ఆయన్ని స్తుతించను. ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలను బయట పెట్టకుండా ఉండను. ఆయన యొక్క ఆశ్చర్య కార్యాలు నేను సమాజంలో చెబుతాను, ఆయన గురించి వెల్లడి చేస్తాను, ఆయన కృప గొప్పది అని చెబుతాను అని చెప్పి ఇక్కడ దావీదు చెబుతున్నాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అందరికి వందనాలండి.
వాక్యం దేవానికి వందనాలు తెలుస్తానని ఇప్పుడు పిల్లలు క్రిస్టియన్ ఆరాధన చేయాల్సిందిగా కోరుతున్నాను.